నమస్తే అందరికీ. I'm Chandrasekhar, Mahajana Rashtra Samithi, Andhra Pradesh. ఇప్పుడున్న కాల వ్యవధి కాలంతో పాటు వ్యక్తుల ప్రయాణం, జీవన గమ్యాలు చాలా వరకు రాజకీయంగా ఇబ్బందులు గురయ్యే ప్రమాదంలోనే చాలామంది ఉన్నారు. అలాంటిది 1984లో ఒక పార్టీని ఏర్పాటు చేయాల, ఒక పార్టీ ఉండాల మనకు అని ఉత్తరప్రదేశ్లో కాన్షీరామ్ గారు గౌరవనీయులు ఒక పార్టీని ఏర్పాటు చేసి బహుజన్ సమాజ్ పార్టీ BSP అని ఆ పార్టీని బలోపేతం చేయడానికి ఎన్నో విధాలుగా కొన్ని సంవత్సరాలు కష్టపడి దాదాపు అక్కడ ఆయన ముఖ్యమంత్రి కాకుండా ఆయన పార్టీ వచ్చిన తర్వాత మాయావతి గారిని అక్కడ 4 సార్లు సీఎంగా ఆయన చూసిన కాలం, కొన్నేళ్ల తర్వాత ఆయన మరణించడం, ఈరోజు ఆయన వర్ధంతి కావడం, దాదాపు ఆయన చనిపోయి 19 సంవత్సరాలు కావడం జరిగింది. అలాంటి ఒక గొప్ప గొప్ప నాయకులు ప్రజెంట్ భారతదేశంలో చాలా అరుదు, చాలా తక్కువ. ఒక్కొక్కసారి ఎన్నో విధాలుగా ఆటుపోట్లకు తట్టుకొని బహుజన్ సమాజ్ పార్టీ ముందుకొచ్చే విధానాల్లో ఈ మధ్య కాలంలో కొంతవరకు ఎందుకో BSP party మూలాలు కానీ, కొన్ని కొన్ని నాయకత్వాలు కానీ, కొంతమంది నాయకత్వాలు కానీ ఎందుకో మరి వాళ్ళ విధి విధానాల్లో భాగంగా కొంత ప్రజల్లోకి రాలేకపోతున్నారు. ప్రజల్లోకి రావడం రాకపోవడం అనేది పార్టీ విధి విధానాల్లో ఒక భాగం. అయితే ప్రజల్లో ఉండాలనుకున్నప్పుడు, ప్రజలకు చేరువ కావాలనుకున్నప్పుడు కాన్షీరామ్ గారి ఆలోచనలే తీసుకోవాలి. కాన్షీరామ్ గారు ఆలోచన ఆ రోజు ఆయన సైకిల్ ప్రయాణం చేసుకుంటూ గ్రామాలు గ్రామాలు తిరుగుతూ 1 రూపాయి, 2 రూపాయలు, 3 రూపాయలు, 4, 5, 10 ఆ విధంగా ఓటు వేయండి, ఓటుకు నాకు ఈ విధంగా రుణం ఇవ్వండి, నేను తిరిగి పాలన మంచి పాలన అందిస్తాను, ప్రజలకు అండదండగా ఉంటాను. ఈ భారతదేశంలో ఉత్తరప్రదేశ్ అనేది చాలా పెద్ద రాష్ట్రం. దాదాపు 403 నియోజకవర్గ స్థానాలు ఉన్నాయి. అక్కడ ఎన్నో విధాలుగా శ్రామికంగా కష్టపడాడు ఆయన. అలాంటి తర్వాత మాయావతి గారు వచ్చిన తర్వాత ఆ పార్టీ ఇంకా బలోపేతం బలోపేతం కావడం కూడా జరిగింది. భారతదేశం ఈరోజు కూడా మూడో పార్టీగా కేంద్ర స్థాయిలో బీఎస్పీ పార్టీ ఉంది. అయితే ఆ పార్టీకి బలమైన నాయకత్వాన్ని రాష్ట్రాలలో సమకూర్చే విధానాన్ని బెహెంజీ గారు, మాయావతి గారు ఆ విషయంలో ఒక బలమైన విధానంతో బలమైన నాయకత్వాన్ని అమలు చేసుకొని ముందుకు వెళ్ళాలని కూడా మహాజన రాష్ట్ర సమితి ఆంధ్రప్రదేశ్ ద్వారా తెలియజేస్తున్నాం. కాబట్టి ఈరోజు అలాంటి మహనీయుల కలలు రాజ్యాధికారం కోసం ఎన్నో విధాలుగా ఆ ఉత్తరప్రదేశ్లో ఆ కలలు నిజం చేసిన మహోన్నత వ్యక్తి కాన్షీరామ్ గారి వర్ధంతి శుభ సందర్భంగా ఆయనకు శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను.